మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ నీ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని ఆశీర్వదించి దేవుడు ఈ మాటలు ఈ దినం మనకు ఆహారం ఇస్తున్నాడు, మన హృదయాలు వెలిగించబోతున్నాడు కనుక దేవుని పిల్లారా, ఈ మాటలు ఎది వెలిగించబోతున్న దేవునికి శిరసు వంచి వందనాలు తెలియచేసుకుంటూ, నిజంగా ఈరోజు మనం చూడగలిగితే మొదటి సమూయేలు గ్రంథము ఒకటో అధ్యాయము పదిహేనో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, నా ఆత్మ యెహోవా సన్నిధానాన్ని కుమ్మరించుకుంటున్నానన్నాడు. అంటే ఆమె ఆత్మనంట యెహోవా సన్నిధానానికి వెళ్ళంట, ఆమె ఆత్మనే ఆయన పాదాల దగ్గర దేవుని పిల్లారా ఒక అర్పణగా, ఒక ధూపముగా దేవుని పిల్లారా అర్పిస్తున్నాను అంటుంది. అంటే ఆమె ఆత్మని, అంటే ఆమె శ్రమలని, ఆమెకున్న కష్టాలను అక్కడ పెడుతున్నాను ఆయన దగ్గర అంటున్నాడు. నిజంగా ఆమె ఆత్మని యెహోవా సన్నిధానంలో కుమ్మరించిందనుకో, నిజంగా ఆమె ఆత్మకి నెమ్మది, సంతోషాన్ని దేవుడు దీవెనకరంగా దీవించి ఆమెకు సమృద్ధిని కలుగు చేస్తాడు. అలాంటి సమృద్ధి కలిగిన వారమే మనము కూడా ఉన్నట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నీ సన్నిధానంలోకి వచ్చి మా ఆత్మను నీ సన్నిధానంలో మేము కుమ్మరించినప్పుడు నా తండ్రి, మా ఆత్మకు నెమ్మదిని, సంతోషాన్ని, నిత్య జీవాన్ని అనుభవించగలిగి ఒక ధన్యతను అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు నేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు.